Hi friends, welcome to R L D Handlooms. కొత్త మోడల్ శారీస్ వచ్చినాయండి. మీకు మొన్న స్టాక్ వచ్చిందని కూడా చూపించాను కదా, ఆ స్టాక్ ఓపెన్ చేశాను. ఫస్ట్గా మీకు ముందుగా చూపించేది ఏంటంటే బెనారస్ ఖాదీ పట్టు అండి. బెనారస్ ఖాదీ పట్టు సిల్క్ శారీ. ఇది సెమీ పట్టు అంటాం. చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ప్రింటెడ్ సిల్క్, ఇది హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ శారీస్లో సిల్క్ ప్రింటెడ్ వచ్చింది, చాలా బాగుంటుంది క్వాలిటీ. మనకి ప్రైస్ కూడా వచ్చి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్ ఇస్తానండి, మీరు బుక్ చేసుకోండి. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్. చూసారా ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇది డిజైన్. మీకు దీనికి ఏ శారీకి ఆ శారీ మీకు ఫోటో కూడా ఉంటుంది, చూపిస్తాను. ఈ శారీ ఫోటో వచ్చి ఇలా వస్తుందండి, శారీ లుక్ వైజ్. ఇందులో కలర్స్ ఈ కలర్ ఒకటి చూసారా ఫ్రెండ్స్, కలర్స్ అయితే చాలా బాగుంటాయి. క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీ ఇది. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలే పడుతుంది రేటు. ఈ కలర్ ఒకటి. మీకు ప్రతి కలర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బెనారస్ ఖాదీ సిల్క్ శారీస్ ఇవి, హ్యాండ్లూమ్, లైట్ వెయిట్ క్వాలిటీ, సూపర్గా ఉంటుంది క్వాలిటీ అయితే. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఈ కలర్ ఒకటి, వైలెట్, లైట్ లవెండర్ అంటాం కదా ఆ కలర్. ఈ గ్రీన్ ఇంకో కలర్ వచ్చింది. ఇది కాంబినేషన్ వేరు, ముందు చేసిన కాంబినేషన్ వేరు, ఈ కాంబినేషన్ వేరు. బ్లాక్, మంచి బ్లాక్ కలర్కి రెడ్ విత్ టెంపుల్ బార్డర్. అన్నీ ఒకటే డిజైన్ అండి, కలర్ డిఫరెంట్. మీకు నచ్చిన కలర్ నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, పంపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకోండి మంచి పింక్, కనకాంబరం పింక్ శారీ అయితే చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా స్మూత్ క్వాలిటీ, బెనారస్ ఖాదీ సిల్క్ శారీస్. ఈ కలర్ ఒకటి. ఇందులో కలర్స్ అయితే ఇవి వస్తాయండి. మొత్తం శారీ లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి మీకు మైసూర్ సిల్క్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగుంటుంది క్వాలిటీ. మైసూర్ సిల్క్ శారీస్ మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి స్ట్రైప్స్ వస్తుంది, అడ్డు స్ట్రైప్స్ వచ్చి బుట్ట వస్తుంది. రిచ్ పళ్ళు, జరీ రిచ్ పళ్ళు వస్తుంది. మైసూర్ సిల్క్.
మీకు శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు నచ్చితే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. పళ్ళు పాటు ఇలా వస్తుంది. ఇది పళ్ళు పాటు అండి. బ్లౌజ్ ఇలా బుట్ట వచ్చింది, చిన్ని బుట్టి. హ్యాండ్స్కి బార్డర్కి ఇలా వచ్చింది బ్లౌజ్, బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా వచ్చింది బుట్ట. మీకు మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేటప్పటికి డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. చీర మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా స్ట్రైప్స్ వస్తుంది. అంతా కూడా వీవింగ్ అండి, ఇది ప్రింటెడ్ కాదు, మొత్తం నేతలోనే వస్తుంది, హ్యాండ్లూమే. డిజైన్ మీకు హ్యాండ్లూమ్లోనే వస్తుంది, జరీ. ఇందులో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. నచ్చిన శారీ మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, నా వాట్సాప్ నెంబర్ పెడతాను. మంచి నేవీ బ్లూకి green border, Lux green border, colour చాలా బాగుంది. క్రీమ్కి ఆరెంజ్ బార్డర్. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా కాంబినేషన్, ఈ కాంబినేషన్ చాలా బాగా ట్రెండ్ అవుతుంది, బాగా నడుస్తుంది ఈ కాంబినేషన్. డార్క్ గ్రీన్కి రెడ్ బార్డర్, మిరప్పండు రెడ్ అండి. ఇది ఫస్ట్ చూపించింది మెరూన్ రెడ్, ఇది మిరప్పండు రెడ్. మిరప్పండు రెడ్కి గ్రీన్ బార్డర్, కలర్ చాలా బాగుంది చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ డిజైన్ ఇంకా బాగుంది చూసారా, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ. మైసూర్ సిల్క్ శారీస్. వీటి కాస్ట్ వచ్చి మనకి కేవలం పద్దెనిమిది వందల రూపాయలు, ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన శారీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు కొరియర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.